బిఎన్బి టీవీకి స్వాగతం. నిత్య నిజాలు చెప్పే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. కాంగ్రెస్ ఆ రోజున రెండు వేల తొమ్మిదిలో రాష్ట్రాన్ని అడ్డదిడ్డంగా విభజిస్తాను అని విభజించడానికి ప్రయత్నం చేసి ఎట్టకేలకు రెండు వేల పన్నెండులో విడదీసేసేయండి. షర్మిల జగన్ వదిలిన బాణం. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిని తిట్టడమే తప్పితే ఏం చేశావు నువ్వు? ఆంధ్రాకి శత్రువు అయిన రేవంత్ రెడ్డిని తీసుకొచ్చి విశాఖపట్నం మాట్లాడిస్తున్నావు. ఏమిటి? వస్తే తీసుకొస్తే రాహుల్ గాంధీని తీసుకురావాలి, సోనియా గాంధీని లేకపోతే మల్లికార్జున ఖార్గేని తేవాలి, ఎవరినైనా తేవాలి. ఏం నువ్వేంటి తీసుకొచ్చింది? ఎక్కడికి ఇక్కడ నలభై నాలుగు వందల కిలోమీటర్లు, రెండు వందల యాభై కిలోమీటర్లు, అవి ఒక నాలుగు వందల కిలోమీటర్లు, మొత్తం కలిపి ఆరు వందల కిలోమీటర్లు ఎక్కడెక్కడ తిప్పేస్తున్నావు. ఆ సిగ్గులేని కమ్యూనిస్ట్ వాళ్ళు నీకేం మిత్రపక్షాలు, ఎలియన్స్. ఏమన్నా మీరు గెలిచే సీట్లు ఏమైనా ఉన్నాయా? ఆంధ్రలో మీరు గెలుస్తారా? మిత్రపక్షాలుగా మారిన ఎన్డీఏ వాళ్ళు ముగ్గురు కలిసి వాళ్ళు మోసపూరితమైన బీజేపీ కొన్ని సీట్లు పవన్ కళ్యాణ్ని మాయ చేసి మభ్యపెట్టి కొన్ని సీట్లు దబ్బేసింది. చంద్రబాబు నాయుడు చాలా తెలివిగా చాకచిత్యంగా ఆయన సీట్లు ఆయన కాపాడుకున్నాడు. గెలుస్తాడో గెలవలో పక్కన పెడదాం. ఆ రోజున హరిరామయ్య జోగయ్య సోది కబుర్లు చెప్పి కానీ ఆయన ఆయన పక్కన పెట్టాడు. ముద్రగడ పద్మనాభం ఆయన వెళ్ళిపోయి వైసీపీలో చేరాడు. ఇదంతా ప్రజల్ని తప్పుదావ తీసుకొస్తున్నారు. మీరు ఏమన్నా గెలి ప్రజలకు ఏమైనా తా తాయిలాలు ఇస్తారా? ప్రజలకు ఏమన్నా ప్రత్యేకమైన ఇది చేస్తారా? ఏమీ లేదు. ఎంతసేపు మీ స్వలాభాల కోసం మీ దీనికోసం తప్పితే కాంగ్రెసు మళ్ళీ గద్దెక్కే అవకాశం ఉందా?
మరో బీజేపీ, రెండు కేంద్ర పార్టీలు, రెండు సన్నాసి పార్టీలే. అటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ ఎందుకు ఉపయోగపడవు? మరి కాంగ్రెస్కి నువ్వొచ్చి బీజేపీకేమో మీ అన్న తాయిలాలు ఇచ్చింది బీజేపీ, బీజేపీకి దత్తపుత్రుడివి నువ్వు, అది ఇది అని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్పావు. మరి కాంగ్రెస్ ఏం పీకింది? ఏమన్నా ఇచ్చిందా? వచ్చి అయ్యా తప్పు అయిపోయింది ఆంధ్ర ప్రజల్లారా, మేమేదో దారి తప్పు చేశాము, విడదీశాము, మీకు ఏదో దారి చూపిస్తామని చెప్పావా? విశాఖపట్నంలో సభలో కూడా ఎంతసేపు రాళ్ళేయడం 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 ఇదేగా. ఏమోనండి షర్మిల గారు, మీకు ఒక్క సీట్ వచ్చినా గొప్పే అన్నట్టుగా ఉంది. మీ మిత్రపక్షాలు మీరు ఏం చేస్తారో దయచేసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching my channel.